వీక్షకులందరికీ శుభోదయం. అందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ప్రకృతిలో ఏ విధమైనటువంటి మార్పులు లేనప్పటికీ ప్రపంచం మొత్తం ఏ క్యాలెండర్నైతే అనుసరిస్తూ ఉన్నదో ఆ క్యాలెండర్ రీత్యా ఒక సంవత్సరం మారినది కాబట్టి ఈ ఇంగ్లీషు కాలమానం ప్రకారం ఈ సంవత్సరం 2024 అందరికీ కూడా అష్టైశ్వర్యాల్ని ప్రసాదించాలి అని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటూ ఈరోజు జనవరి 1వ తారీఖు 2024వ సంవత్సరం స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ శోభకృతనామ సంవత్సర దక్షిణాయనం హేమంత ఋతో మార్గశీర్ష మాసం కృష్ణపక్షం పంచమి తిథి మధ్యాహ్నం 12 గంటల 17 నిమిషాల వరకు ఉన్నది. అలాగే కొత్త సంవత్సరం అనగా ఈ ఇంగ్లీషు సంవత్సరం మఖా నక్షత్రంలో ప్రారంభమైనది. సింహరాశి యందు ఈ సంవత్సరం ప్రారంభమైనది. మఖ అనగా కేతువు యొక్క నక్షత్రము. కేతువు ఆలస్య నిద్రనాశక స్వప్న జాగర విపశ్చిత్వ ప్రవాస మోక్షకారకుడు కాబట్టి ఈ కేతువు యొక్క నక్షత్రంలో ప్రారంభమైనటువంటి ఈ కొత్త సంవత్సరంలో చాలా వింతలు, విశేషాలు, విశేషమైనటువంటి ఈ విజ్ఞానానికి సంబంధించినటువంటి అంశాలు, అలాగే చాలా వింత అయినటువంటి విషయాలు, అలాగే ఎవరు ఊహించినటువంటి విషయాలు ఇవన్నీ కూడా జరగబోతూ ఉన్నాయి. ఆ నక్షత్రాధారితంగా ఇవన్నీ కూడా మనం భవిష్యత్తులో చూస్తాము. ఈరోజు మఖా నక్షత్రం ఉదయం 7 గంటల 17 నిమిషాల వరకు ఉన్నది. తదుపరి పుబ్బా నక్షత్రం ముందు చంద్రుని యొక్క సంచారం ఉంటుంది. అలాగే ఆయుష్మాన్, తైతుల, గరజి యోగ కరణాలు ఉన్నాయి. ఈరోజు దుర్ముహూర్తం 12 గంటల 24 లగాయతు 1 గంట 8 నిమిషాల వరకు ఉన్నది. తిరిగి పునర్దుర్ముహూర్తం 2:36 లగాయతు 3:20 నిమిషాల వరకు. సాయంత్రం వర్జ్యం ఉన్నది 4:09 లగాయతు 5:55 వరకు ఉన్నది. కాబట్టి మధ్యాహ్న సమయం అంతా కూడా వర్జ్య దుర్ముహూర్తాలతోటే అధికంగా ఉన్నది. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఏదైనా ముఖ్యమైనటువంటి పనులు ఉదయకాలంలో పూర్తి చేసుకోవడం చెప్పదగినటువంటి సూచన. అలాగే ఈరోజు తూర్పు దిక్కు ప్రయాణం అనేటువంటిది అంత మంచిది కాదు, దానికి వారసూల ఉంటుంది. కాబట్టి తూర్పు దిక్కుకి ప్రయాణం కనుక చేయదలుచుకుంటే ఒకంత ఉత్తరానికి ప్రయాణం చేసి తూర్పుకి వెళ్ళడం చెప్పదగినటువంటి <clears throat> సూచన. అలాగే ఈ రోజుకి మరొక ముఖ్యమైనటువంటి విశేషం ఏంటి అంటే రాహుకేతువుల యొక్క నక్షత్రం మార్పు. రేవతి 4వ పాదంలో ఇప్పటి వరకు సంచరించినటువంటి రాహు ఇవాళ రేవతి 3వ పాదంలోకి, అలాగే కేతువు చిత్తా 1వ పాదంలోకి తమ యొక్క సంచారాల్ని మార్చుకున్నారు. ఈ విషయం కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే ఈరోజు రాత్రిపూట షష్ఠి తిథి వచ్చినది కాబట్టి ఈ పంచమి షష్ఠుల్ని తిథిద్వయం అంటారు. ఆ విషయాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే ఈరోజు వారాధిపతి అయినటువంటి అలాగే చంద్రుని యొక్క బలం ఉన్నటువంటి రాశుల్ని గనక మనం చూసినట్టయితే మిథున రాశి, సింహరాశి, తులారాశి, వృశ్చిక రాశి, అలాగే కుంభరాశి, మీనరాశి, ఈ 6 రాశుల వారికి ఈ రోజు చాలా అత్యంత శుభ ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నది. మిగతా 6 రాశుల వారికి కొంత ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. కాబట్టి వారు చక్కగా ఈశ్వరారాధన చెయ్యాలి. అలాగే అది తెలుగు సంవత్సరమా ఇంగ్లీషు సంవత్సరమా పక్కన పెడితే ఒక కొత్త రోజుని ప్రారంభం చేసేటప్పుడు ఎప్పుడూ కూడా భగవంతుని యొక్క అనుగ్రహాన్ని తీసుకోవాలి. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా దేవాలయానికి వెళ్ళండి, చక్కటి వస్త్రధారణ చెయ్యండి, మీ ఇష్టమైనటువంటి దేవతామూర్తుల యొక్క దర్శనాన్ని చేసుకోండి, వారి యొక్క స్తోత్ర పారాయణలను చెయ్యండి. ఈరోజు భగవంతుడికి సమయాన్ని కేటాయించండి. అలాగే ఈరోజు ఏ విధమైనటువంటి దుడుకు ప్రయాణాలు కూడా చేయకుండా చక్కగా సామరస్యంగా కుటుంబంతో చక్కగా కాలాన్ని గడిపేటువంటి ప్రయత్నం చేయడానికి మీరు చూసుకుంటూ ఉండండి. అలాగే ముఖ్యంగా ఈరోజు ఎవరైనా నవజాత శిశువుల యొక్క జననం గనక జరిగితే ఉదయం 7:17 వరకు మఖ ఉన్నది, తర్వాత పుబ్బా నక్షత్రం, రెండు కూడా స్వల్ప శాంతి నక్షత్రాలు కాబట్టి కొంత శాంతి ప్రక్రియలు అవసరమవుతాయి. ఆ విషయంలో కొంత జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే పరమేశ్వరుని యొక్క దక్షిణామూర్తి యొక్క అనుగ్రహంతో ఈ సంవత్సరం అందరికీ కూడా ఆయుర్భాగ్యాలు కలగాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి మరొకసారి ప్రార్థిస్తూ తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.